అప్పుడే నవ్వేకు ఇంకా ఉంది ఇంకే ఉంది వాళ్ళ నాన్నగారు మధుగారిని అసలు నా కొడుకువే కాదు అని ఉంటారు వెంటనే మధుగారు అయితే నేను ఎవరు కొడుకునో చెప్పండి ఆయన దగ్గరే పర్మిషన్ తీసుకుంటానని సినిమాల్లో అంతే జరిగింది ఆ తర్వాత తండ్రి కొడుకులు విడిపోయారు సరే మీ ఆయన గారికి సాహసం ఎక్కడి నుంచి వచ్చిందే మీ ఆయన సాహసమే సర్లే సాహసం వస్తే మంచిదే గానీ ఇంకే పోలిగా రాకుండా ఉంటానయ్య అదేంటి అలా అంటావు మా అన్నయ్యకి ఏం తక్కువ తక్కువగాదే అమ్మా అన్నీ ఎక్కువే నేను ఎన్ని గిల్లి గజ్జాలు పెట్టుకున్నా ఒలకరు పలకరు కృషిలా కూర్చునే ఉంటారు ఆయన ఓర్పు చూస్తుంటే నాకే ఓర్పు పోతుంది నువ్వు ఎక్కడికో వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు ఎక్కడికి నేను అడగను ఆయన చెప్పరు ఇక ఇంట్లో ఉన్నంతసేపు రామకోటి రాస్తున్నట్టు ఏదో రాస్తూనే ఉంటారు మొత్తానికి ఇద్దరం మా ఇల్లు మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇల్లు మా ఇంటికి అంతే దూరం అన్నట్టు ఉంటున్నాం అలా ఎందుకు ఉండాలి నువ్వు ఆయనకు దగ్గర అనుకుంటే ఆయన నీకు దగ్గర అవుతారు చూడు అక్కడ లేని వాళ్ళని మీద పట్టం అడుక్కోవడం నాకు ఇష్టం లేదు నీ ఆత్మార్పణ సిద్ధాంతం ఉంటా పంట పట్టదు బాబు మా ఆయన అలా ఉండటమే నాకు ఇష్టం ఎందుకనంటా మా ఆయన అతడైన మొగాడు మొగాడన్నవాడు తన భార్య ఒక పశువుగాను బాంతగాను ఉండటానికి ఒప్పుకోడు ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషిని పెళ్లి చేసుకుంటాడు మేమిద్దరం అలా సమీదులుగా ఉండటమే నాకు సరదా మొత్తం మీద సంతోషంగా ఉన్నారు చీటికి మాటికి పోట్లాడుకుంటాం అసలు నిజం చెప్పాలంటే ఏ భార్య భర్తను పోట్లాడుకోరు ఎవరి ఆత్మాభిమానం వాళ్ళది ఏమోనమ్మా మూడు పేడాల మధ్య ఆత్మాభిమానం అన్నది ఇంతవరకు నాకు అర్థం కాలేదు కోరిన వరాలు ఇవ్వలేదని దేవుడి పూజించడం మాంటావా అలా పూజించడమే ఆత్మార్పణ అమ్మో నీ ఆత్మ అర్పణ నాకు అంతకంటే అర్థం కాలేదు నన్ను వదిలేయమ్మా డబ్బు టైమే వస్తాను క్లబ్ లో కూడా చేరావా లో కూడా చేరావని అడుగుతున్న పెద్ద తప్పు చేసినట్టు లేడీస్ క్లబ్ పేరే ఏదో టైం పాస్ అవడానికి వస్తాను అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను అయ్యో నా బుక్ అవునమ్మా ఈసారి మన క్లబ్ వార్షిక మన నెంబర్ తే సరదాగా ఓ నాటకం ఆడాలనుకుంటున్నాం కానీ ఏ నాటకం చూసినా మగ వేషాలు ఎక్కువగా ఉంటున్నాయి మన మగ వేషాలు వేస్తే బాగుంటుంది కదా హాయికి ఎవరైనా మంచి రైటర్ చేత అన్ని ఆడవేషాలు ఉండేట నాటకం రైతే కరే ఐడియా బాగానే ఉంది చక్రపాణి అలా రాసే రైటర్ దొరకొద్దు మనకి హా ఎందుకు లేరు చక్రపాణి అని ఒక గొప్ప రైటర్ ఉన్నారండి ఆయన తెలుసా తెలుసంటే బాగానే తెలుసు ఆయన చేత రాయిస్తారండి ఇంకేం చాలా థ్యాంక్స్ అమ్మా అందుకే ఓకే అండి నేను పత్రికల్లో రాస్తానని నా పేరే చక్రపాణి అని తనకు తెలియదు తను చక్రపాణి ఎప్పుడు పొగుడుతూ ఉంటుంది నేనేమో విమర్శిస్తాను వాడు ఒక రైటర్ కాదని కథలన్నీ కాపీ కొడతాదని అనా కానీ అని నేను తిడుతూ ఉంటాను ఆవిడికి ముస్సుమని కోపం వస్తుంది అది నాకు ఎంటర్టైన్మెంట్ ఈ ఎంటర్టైన్మెంట్ పోకూడదని నేను నిజాన్ని రివీల్ చేయలేదు ఇదిగో నిన్న తమాషా జరిగింది తెలుసా ఏమిటి నిన్న చిత్రపాడిని అడ్మైర్ చేస్తూ ప్రభుత్వం రాసి నేను నిన్న దానికి సమాధానం ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటావు ఒకరికి తెలియకుండా ఒకరు రాసుకుంటారు అన్నమాట నాటకాలు బుద్ధి ఎక్కడ పోతుంది బయట అద్దామని ఇంట్లో ఆడుతున్నాం అన్నమాట ఎలా జోక్ చేస్తున్నావా నువ్వు దగ్గర రావడం రమ్మ నువ్వే అనుకోదు రై ఈ ప్రపంచంలో ప్రజాం దగ్గర నాటకం వాడడం ముగ్గురు ఆడున్నారా చెప్పు నువ్వరువా ఏ అమ్మా అంట చెప్పు చలా హలో హాయ్ హరే మీరు ఇక్కడే ఉన్నారా సరళ ఇన్నాళ్ళకి మీ అన్నయ్య మొఖం కలకళ చూసావా కేటి ముగ్గురు కబుల్ చెప్పుకుంటున్నారా ఏమీ లేదు ఆ చక్రపాణి కథల గురించి మాట్లాడుకుంటున్నా ఇది నువ్వు ఆయన కథలు చదువుతున్నారా చదువు నేను ఆఫీస్కి వెళ్ళగానే తిరిగి వచ్చేదాకా ఇవ్వడు అంత బాగా రాస్తారు ఈ మధ్య నేను ఉత్తరం రాశాను బదులు కూడా వచ్చింది చదువుతాను శ్రీమతి దుర్గా ప్రసాద్ గారికి మీ ఉత్తరం అందింది మీ అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి మీ భర్త కూడా ఒక రచయితని ఆయన రచనలు ఏ పత్రికలోనూ పడటం లేదని ఆయన మీద మీకున్న అసంతృప్తిని తెలియజేశారు మన దేశంలో ఎందరో అలా మరుగున పడి ఉన్నారు మీ భర్త కూడా ఒక మహారచయిత అయి ఉంటాడు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వెలుగులోకి వస్తాడు సర్లేండి చూసారా మీరేమో ఆయన కాపీ రైటర్ ను తీసి పారేస్తున్నారు ఆయన మిమ్మల్ని గొప్ప రచయితని మెచ్చుకుంటున్నారు అదే ఆయన గొప్పతనం గొప్పతనమే చేసి అతను గొప్పాడు అయిపోయాడు ఏడ్చిందో ఏడుచాడో ఆయన గొప్ప మనిషి అన్నట్టు మా క్లబ్ యానివర్సరీకి ఆయన చేత ఒక నాటకం రాయిస్తున్నాం ఆ బాధ్యత అంతా నాకే అప్పగించారు తెలుసా అయ్యో ఎందుకంటే మూసి పెట్టుకుంటారు నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్కడు చూశానా లేకపోతే చదివానా బాగా బయటపడి సరే కానీ ఎవరు చక్రపాణి ఆ చక్రపాటి నాటక రాశి నీకు పంపించాడా రాయటం అయిపోయింది రేపే పంపిస్తానని అవసరం రాసా రాస్తారు రాజుకి ఈ పాటికి పంపించింది ఏమండి నేను పులికి అడుగుతాను ఆనంటే మీకు ఎక్కున్నా అసూయ అసూయ వాడి రాయడమే చేస్తారు వాడంటే అసూయ మేము పంపిస్తాను దుర్గా నువ్వు కొంచెం హెల్ప్ చేయాలి ఎందుకే ఆ నెక్లెస్ కొనుక్కుంటుందట నువ్వు వచ్చి సెలెక్ట్ చేయాలి తనకు కావాల్సిన తను కొనుక్కుంటుంది మధ్యలో నా సెలెక్షన్ ఏమిటి అదేమిటి నీకు లేటెస్ట్ ఫ్యాషన్ తెలుసు అని అడుగుతున్నాం అయ్యో రావాల్సింది నా ఫ్రెండ్ లలిత నేను కింద నన్ను కొట్టింది కింద పడ్డాక గాజులన్నీ పగిలిపోయి గుచ్చుకుని రక్తం వచ్చింది చూడ్డానికి ఏడుస్తున్నప్పుడు నాకు బంగారు గాజులున్నాయి లేవు అని విక్రయించింది నా అక్కడ బంగారు గాజులు చేయించావా చేస్తా నూరైనా నూరు ఆరైనా చిన్న బంగారు గాజులు చేయించాలి పాపం తీసుకెళ్ళి ఏ ఒక చిన్న మాట చెప్తాను వింటారా చిన్న మాట పెద్ద మాట చెప్పు వినే ముదు చూడండి ఏంటి ఇదేమిటి వేలు నేను నెక్లెస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను నెక్లెస్ అంత అవసరమే వచ్చింది అవసరం వచ్చి కదండి మీకు తెలుసు అంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదని అయినా తప్పలేదు మా క్లబ్ సెక్రటరీ విజయ నగలు కొంటానికి వెళ్తూ నాకేదో పెద్ద లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసు అని రమ్మంది తో నేను నన్ను ఒక ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాం అక్కడ నేను ఒక నెక్లెస్ సెలెక్ట్ చేశాను అది బాగుందంటూ తలా ఒకరు ఆర్డర్ ఇస్తూ నన్ను ఇవ్వమన్నారు నేను తప్పించుకుందామని ఎంతో ప్రయత్నించాను కానీ నేను అందరూ నన్ను పాలమంతా పెట్టేశారు ఇన్నేళ్లలో మిమ్మల్ని ఏమీ అడగలేదండి నువ్వు అడగట్లేదు బంగారమే తొడిగేసేవాళ్ళు ఫోన్లేండి అంత కష్టంగా ఉంటే మా పుట్టి నుంచే తెప్పించకుంటా నీ ఆత్మాభిమానానికి నా దగ్గరేనా తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వడం లేదా ఎందుకు లేదు చర్చేటంత ఉంది కానీ జరగనప్పుడు ఏం చేయమంటారు అది ముందే ఆలోచించుకోవాల్సి నిజమే ఆలోచించవలసింది తొందరపడ్డాను ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా మాకంత సోమతి లేదు సంపాదన లేదు ఇచ్చిన ఆడని కేసు చేయమంటారా ఫ్రెండ్స్ నలుగులో ఎందుకని ఆవేశపడతావు నువ్వు నలుగురిలో తులకనైతే అది నాకు మాత్రం కదా సరే నేనే ఎలాగో సర్దుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ వెరీ మీకు కావాల్సింది కలిగితే ఇలాగే